అది ఏది మాన్యువల్గా ఉన్నదాన్ని వాళ్ళు మరి ఏదైతే మాయ చేసో ఇవాళ దానికి సంబంధించిన మాన్యువల్ దిద్ది ఏదైతే ఉందో 200 చిల్ల ఎంత ఉన్నదో కానీ దాన్ని దిద్ది ఇవ్వాలని. ఈ సర్వే నంబర్ సంబంధించిన 14, 16, 16 ఎకరాల 19 గుంటలు మేము ఎంఆర్ఓ కార్యాలయం తీసుకుంటే దాంట్లో సంబంధించింది ఎక్కడ క్వశ్చన్ లేదు. ఇదే మున్సిపాలిటీ సంబంధించిన బ్లూ ప్రింట్లో కూడా ఇవాళ వరకు కూడా సంబంధించి ఓన్లీ కళాభవన్ తప్ప ఉర్దూ ఘర్ సంబంధించింది లేదు. కాబట్టి ఒకటే మేము ప్రభుత్వాన్ని, పాలకులు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ కళాభవన్ సంబంధించిన ఒక బాబాసాహెబ్ పేరు మీద ఉన్న కళాభవన్కు ప్రాంగణానికి అక్కడ ఏదైతే మేము పార్కింగ్ పెట్టుకోవడానికి అది కానీ ఎక్కడ కూడా చూసినా లేదు. వీళ్ళకి దాదాపుగా 1200 ఎకరాల వక్ఫ్ భూములు ఇవాళ మైనార్టీ వాళ్ళకు ఉన్నది. ప్రభుత్వ పరంగా ఉన్న భూములు ఎక్కడైనా ఇవ్వండి, కానీ ఈ ప్రాంగణం అంబేద్కర్ కళాభవన్ ప్రాంగణంలో ఉన్న భూమి ఉర్దూ ఘర్ ఏదైతే నిర్మాణం చేపడుతున్నాం వెంటనే దాన్ని నిలుపుదల చేయాలి. చేయకపోతే మరి అదేవిధంగా కళాభవన్కు 2 ఎకరాలు 1 గుంట ఇవ్వడం జరిగింది కాబట్టి దానికి సంబంధించిన కాగితాలు కూడా అధికారులు మాయం చేయడం జరిగింది. ప్రభుత్వాలు, పాలకులు ఇప్పటికైనా పట్టించకపోతే దళితులపైన వివక్షత, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇలా ఈ కుల వ్యవస్థలో మొట్టమొదటిగా ఈ దళితులకు ఎక్కడ కూడా అభివృద్ధి కాకుండా ఇలా మైనార్టీలు ఈ సరౌండింగ్లో మొత్తం దాదాపుగా ఎన్నో ఎకరాల భూములు కూడా ఇవాళ అన్ని రకాల వాళ్ళ అభివృద్ధి కొరకు ఇస్తా ఉన్నారు. కానీ కనీసం పాలమూరు పట్టణంలో నడిబొడ్డులో ఒక దళితులకు కనీసం కళాభవన్ ఒక్కటి తప్ప ఎక్కడ కూడా ఏ స్థలం కూడా లేదు. దీన్ని సరైనది ఇచ్చి దీనికి వెంటనే ఈ ప్రాణం ఏదైతే ఈ కంపౌండ్ మొత్తంలో ఇన్ని 30 ఏళ్ల నుంచి కాపాడుతూ వస్తున్నాం, 30 ఏళ్ల నుంచి కాపాడుతూ వస్తున్నాం. మరి ఆ 30 ఏళ్ల చరిత్రలో ఎప్పుడైనా కూడా ఇక్కడ ఏవి కూడా మావన్నా దాదాపుగా ఇక్కడ కార్యక్రమాలు ప్రతి కులానికి ఏ కులం, కుల, మత, వర్గ భేదం లేకుండా అన్ని వర్గాలకు కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకొని పెళ్లిళ్ళు, పేరంటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఏ చిన్న కార్యక్రమం ప్రభుత్వపరమైన కూడా అన్ని నిర్వహించుకోవడం ఉంటే ఇప్పుడు కనీసం భూమి లేకుండా చేస్తా ఉన్నారంటే ఇది దౌర్జన్యపూర్వకంగా చేస్తే కోత్వాలు నీ మీద అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయవలసిన పరిస్థితి ఉంది. ఒక దళితులకు సంబంధించిన విషయంలో నీవు ఏ చర్చలు జరపకుండా ఏం చేయకుండా ఇప్పుడు చేస్తున్నావు అంటే నీ దమ్ము ధైర్యం ఎందుకు ఉండొచ్చు. కానీ మేము కుల ఏదైతే మైనార్టీ వర్గాలకు అయితే ఒక కోత్వాలకు తప్ప ఈ మైనార్టీ వర్గాలకు, ముస్లిం వర్గాలకు కాదు, ఇక్కడ క్రిస్టియన్లకు, ఇక్కడ మరి ముస్లింలకు, ఇక్కడ అంటే హిందువులకు కలిపి ముగ్గురికి నువ్వు అంటే మతపరమైన కుట్రలు చేసి మరి భేదాభిప్రాయాలు సృష్టించడానికి ఇక్కడ చేస్తా ఉన్నావు. కానీ ఇక్కడ నుంచి కానీ నీ ఆలోచన విధానం ఆగకపోతే ఉద్యమాలు తీవ్రం ఉంటాయి. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికైనా తీసుకెళ్ళడానికి కూడా వెనకం చేసే ప్రసక్తి లేదు. నీ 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 విధి విధానాలు మార్చుకోకపోతే ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, ఈ కోట్ల రూపాయలు నీకు ఇవాళ ఎవరు ఇవాళ దళితులకు పెట్టలేదు కానీ మైనార్టీలు మేము ఇవాళ ఎవరు కూడా ప్రశ్నిస్తలేం. వాళ్ళ అభివృద్ధినే కాంక్షిస్తున్నాం. కానీ నీ నీ అహంకారం ఏందో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. నీ చైర్మన్ పదవి ఎలా ఉంటుందో చూసుకుంటాం. మాకు ఎటువంటి దాంట్లో కూడా ఏం.